కొత్త మబ్బులు ఆకాశంలో కింది కిందికి దిగొస్తున్నాయి. నాడా లవటోలియా అడవుల్లో కానీ, గ్రాంట్ దొరగారి మర్రి కింద కానీ నిలబడి ఎటు చూసినా ఎక్కడ చూసినా సముద్రంలా వ్యాపించిన ఆకుపచ్చన లేత రెల్లు పొదల పచ్చని తివాసి. శ్రావణ పూర్ణిమకు డోలనోత్సవానికి రావలసిందని రాజా దోబరూపన్న పంపిన ఆహ్వానం మన్నించాలని ఒక రోజున బయలుదేరెళ్ళాను. రాజు పాండే, మటుక్నాథ్ బడిపంతులు నన్ను విడిచిపెట్టలేదు. నా వెంట వాళ్ళు వచ్చారు. నడిచి వస్తామంటూ నాకన్నా ముందే బయలుదేరారు. ఒంటి గంటన్నర వేళకి డింగీలో మిచి నది దాటాను. అందరూ నది దాటేసరికి రెండున్నర గంటలైంది. వాళ్ళందరినీ వెనుకనే వదిలేసి నేను గుర్రం మీద బయలుదేరాను. పడమటి దిక్కున మబ్బులు దట్టంగా గమ్ముకున్నాయి. ఆ తర్వాత టపటప చినుకులతో వర్షం ఆరంభమైంది. ఆ అరణ్య ప్రాంతంలో అప్పుడు ఆ వర్ష దృశ్యం ఎంత అద్భుతంగా ఉందని! మబ్బుల్లో మబ్బుల మాదిరిగా దిగంచలాలలో పర్వత శ్రేణి నీలంగా కనబడుతోంది. తటిల్లతలను గర్భంలో ఇముడ్చుకుని మేఘాలు ఆకాశమంతటినీ ఆవరించాయి. బాట ప్రక్క ఒకచోట మద్ది చెట్టుపైనో కుందవృక్షంపైనో కొమ్మపై నిలబడి నెమలి పింఛం విప్పుకుని నృత్యం చేస్తోంది. కొండవాగుల్లో పల్లె బాలకులు బాలికలు మహోత్సాహంతో మద్దికర్రలతో వెదిరిపేళ్లతో కట్టిన జంగిడి బుట్టలతో చిన్ని చిన్ని చేపలు పడుతున్నారు. ధూసరవర్ణ శిలాఖండాలు తడిసి నల్లగా కనబడుతున్నాయి. వాటిపైన కూర్చుని పసుల కాపర్లు పచ్చి మద్ది ఆకులతో చుట్టిన పొడుగుపాటి బీడీలు కాలుస్తున్నారు. ప్రశాంత నిస్తబ్దమయ ప్రాంతం. అడవి తర్వాత అడవి, మైదానం తర్వాత మైదానం, అంతటా నీరు పొర్లి ప్రవహిస్తోంది. అంతటా కొండవాగులే. పల్లె గ్రామాలు, ఎర్రమట్టి నేల, అక్కడక్కడ క్వాంచిత్కంగా పుష్పించిన కదంబ వృక్షాలు, పియాల వృక్షాలు. సంధ్య పడకముందే రాజా దోబరూపన్న రాజధాని చేరుకున్నాను. అప్పటిదే ఆ పెంకు గప్పిన సావడి. అతిథుల కోసం అలికి ముగ్గులు పెట్టి చక్కగా సిద్ధపరిచి ఉంచారు. గోడలపై కొండమట్టి రంగు, పద్మం, చెట్లు, నెమళ్ల చిత్రాలు చిత్రించున్నాయి. మద్దికర స్తంభం పైన లతలు, పుష్పాలు చెక్కి ఉన్నాయి. ఇంకా నా బిచానా రాలేదు. గుర్రం మీద నేను ముందొచ్చేశాను. అయినా నాకేమీ ఇబ్బంది కలగలేదు. సావడిలో కొత్త చాపొకటి పరిచింది. ఓ రెండు టెక్కేలు కూడా ఉన్నాయి. కొద్దిసేపటికి భానుమతి ఒక ఇత్తడి మూకుడులో అప్పుడే కోసిన ఫలమూలాల ముక్కలు, ఒక గిన్నెలో కాచిన పాలు తీసుకుని సావడిలోకి వచ్చింది. ఆమె వెనుక ఆమె వయస్సే ఉన్న మరొక యువతి పచ్చి మద్ది ఆకులో చుట్టి తమలపాకులు, వక్కలు తీసుకొచ్చింది.
భానుమతి ఒంటిపైన నేరేడు ఛాయ పొట్టిచీర మోకాటిపైకి మడిచికట్టింది. మెడలో ఆకుపచ్చన ఎరుపు రంగుల పూసల దండ, కొప్పులో తెల్లని నీటికలువ తురుముకుంది. భానుమతికి మరింత పుష్టి లావణ్యము వచ్చాయి. ఇంకా నునుపెక్కి గుండ్రన తేలిన ఆమె దేహంలో యౌవన సహజమైన లావణ్యం పొంగిపోతోంది. కన్నుల్లో మాత్రం ఇదివరలో ఏ సరళ బాలికను చూశానో ఇప్పుడు ఆ సరళ బాలికే కానవస్తోంది. ఏం భానుమతి, బాగున్నావా అన్నాను. భానుమతికి నమస్కారం చేయటం తెలీదు. నా మాటకు జవాబుగా అమాయకంగా ఒక నవ్వు నవ్వింది. మీరో బాబు అంది. నేను బాగానే ఉన్నాను. తినండి మరి, రోజంతా గుర్రం మీదే ఉన్నారు, ఆకలి వేస్తూ ఉంటుంది. నా జవాబు కోసం చూడకుండానే నా ఎదుట నేల మీద మోకాళ్లపైన కూర్చుని ఇత్తడి పళ్ళెంలోంచి రెండు బొప్పాయి ముక్కలు తీసి నా చేతికి అందించింది. నాకు ఎంతో నచ్చింది ఈమె సంశయరహితమైన స్నేహభావం. బెంగాలీ దేశపు మనిషికి ఇది చిత్రంగానే ఉంటుంది. ప్రతిఫలాసక్తి లేని ఈ కొత్త తీరు అతి సుందరం, అతి మధురంగా ఉంటుంది. అవివాహిత అయిన ఏ బెంగాలీ షోడశవర్ష ఆత్మీయులు కాని వారి పట్ల ఈ విధంగా వ్యవహరించగలుగుతుంది? యువతల సమక్షంలో ఎప్పుడూ నా మనస్సు సంకోచంతో కుంచించుకుని పోతూ ఉండేది. వారి విషయంలో పరిపూర్ణ హృదయంతో ఆలోచించను లేను, వారితో మనసు విప్పి మాట్లాడను లేను. ఇంకో విషయం, ఈ దేశంలో మైదానాలు ఎంత విశాలమైనవో, ఇక్కడి అరణ్యం, మేఘమాల, పర్వతశ్రేణి ఎంత విశృంఖలంగా దూర దూరాల వరకు వ్యాపించి ఉంటాయో, భానుమతి తీరు కూడా అంత సంకోచహీనంగానూ సరళంగానూ ఉంది. మనిషితో మనిషి వ్యవహారం మాదిరి సహజమైన తీరు. ఇదే స్వభావం మంచీలోనూ వెంకటేశ్వర ప్రసాద్ పత్ని దగ్గర కూడా నాకు కనబడింది. అరణ్యము, పర్వతాలు వీరి మనస్సులకు విముక్తినిచ్చాయి, వీరి దృష్టికి ఔదార్యం ప్రసాదించాయి. వీరి అనురాగం కూడా అదే రీతిగా స్వచ్ఛంగా, దృఢంగా, ఉదారంగా ఉంటుంది. పెద్ద మనస్సు, అనురాగం కూడా అపారం. ఎంతో కాలం గడిచిపోయింది. అయినా భానుమతి చూపిన మధుర ఆదరణ, స్నేహభావము, ఆప్యాయనము నా స్మృతి పథంలో ఉజ్వలంగా అలానే నిలిచిపోయాయి. ఆటవికమైన ఈ అనాగరికత వల్ల పొందిన ఈ ఆదరణ ముందు సభ్య సమాజపు సకల సంపదలు తీసికట్టయిపోయినవని నా అభిప్రాయం. రాజా దోబరూపన్న ఉత్సవ సన్నాహంలో నిమగ్నుడై ఉన్నాడు. అప్పుడే వచ్చి గదిలో కూర్చున్నాడు. డోలా పౌర్ణిమ పండుగ ఇక్కడ ప్రతి ఏడు విధిగా చేసుకుంటారా అని అడిగాను. మా వంశంలో ఇది చాలా రోజులు చేసుకునే పండుగ. ఈ సమయంలో చాలా దూరం నుంచి కూడా ఆత్మీయ స్వజనులు వచ్చి ఉయ్యాల్లోగుతారు అని రాజా చెప్పాడు.
రేపు రెండున్నర మణుగుల బియ్యం ఉడుకుతుంది. పండిత సంభావన ఆశతో వచ్చాడు మటుక్నాథ్. ఎంత పెద్ద రాజగృహమో, ఎంత గొప్ప ఉత్సవం జరుగుతుందో అని ఊహించుకుంటూ వచ్చాడు. అతడి ముఖంలో పెద్ద నిరాశ పొడగట్టింది. ఈ రాజగృహం కన్నా తన బడిచావడే ఎంతో బాగుంటుంది. రాజు పాండే మనసులో మాట అణుచుకోలేక స్పష్టంగా చెప్పేశాడు. రాజా ఎక్కడ హుజూర్? ఇతడు సంతాల్ సర్దార్. నాకింకా కొన్ని గేదెలైనా ఉన్నాయి. రాజుగారికి అవి లేవని విన్నాను. అతడు ఈలోగానే రాజాగారికి ఇహలోక సంపద ఏపాటి ఉందో వాకపు చేశాడు. ఈ దేశంలో సంపద కల్లా ఆవులు గేదెలే మూలం. ఎవరికి ఇన్ని గేదెలుంటే వారంత గొప్పవారని లెక్క.
है वो ही मिलेगा, नहीं मिल सही खजाना, नहीं
గాఢ రాత్రివేళ చతుర్దశి వెన్నెలలు పెద్ద వృక్షాల చాటున ఉదయించి గ్రామంలోని గృహ ప్రాంగణాలలో వెలుగునీడల జాలం సృష్టించిన సమయంలో రాజగృహంలోంచి అనేక మంది స్త్రీల కంఠస్వరాలు కలిసిన ఒక చిత్రమైన పాట వినవచ్చింది.
खजाना। सदा कायर मोजक में ढूंढा अरे मंदिर में
రేపు డోలా పూర్ణిమ కాబట్టి రాజగృహంలో అగంతకులు, రాజకన్య సఖీమణులు కలిసి రేపటి ఆటపాటలు మచ్చు చూసుకుంటూ ఉన్నారు.
ढूंढा, अरे मंदिर में नहीं लग सही का ठिकाना किसी, नहीं का
రాత్రి పొడుగునా వాళ్ళ పాటలు, మధ్యల వాద్యము సాగుతూనే ఉన్నాయి.
सदा ना रही।